హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి కార్యక్రమం అయితే మా శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించాము. మత్తు పదార్థాలను తరిమేద్దాం, ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మిద్దామని పిలుపునిచ్చారు మన శ్రీకాకుళం జిల్లా వాసులందరూ. మత్తు పదార్థాలకు, వ్యసనాలకు బారిన పడి చిన్న వయసులోనే చాలామంది యువత తమ ఉజ్వలమైన భవిష్యత్తును కోల్పోతున్నారు. దాని మీద అవగాహన కల్పిస్తూ శ్రీకాకుళం జిల్లాలో 5K వాగ్దాన్ మహాసంకల్ప కార్యక్రమాన్ని Pediatric Association and Indian Medical Association, police శాఖ, ఇంకా స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. 30th ఈ కార్యక్రమం చేయడం వల్ల మెయిన్ రీజన్ ఏమిటంటే, కొంతమంది అయినా ఈ 31 నైట్ మత్తు పదార్థాలు బాగా తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి అవేర్నెస్గా కార్యక్రమంగా మనం చెయ్యాలి అని ఆ సంకల్పంతో శ్రీకాకుళం జిల్లాలో పెద్ద ఎత్తున ర్యాలీ అయితే చేశాము. చాలామంది ఈ వ్యసనాల కారణంగా ఎంతోమంది ఆడపిల్లలను హింసిస్తున్నారు. అది కూడా ఒక రీజను. కాబట్టి ఈ మత్తు పదార్థాల వలన వాళ్ళు విచక్షణ కోల్పోయి మానభంగాలు చేయడము ఇలాంటి కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివేవి జరగకుండా ఉండాలి అని శ్రీకాకుళంలో ఒక పెద్ద ఎత్తున ర్యాలీ అయితే చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ గారు కూడా యువతకి ఒక మంచి వ్యసనాలు అలవర్చుకోండి అని అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి వ్యసనాలు, మత్తు పదార్థాలకు దూరంగా ఉంటే మీరంతా భవిష్యత్తులో మంచి ఉజ్వలమైన భవిష్యత్తును చేరుకుంటారని అయితే చెప్పారు. కాబట్టి మత్తు పదార్థాలను తరిమేద్దాం, ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మిద్దామని మన శ్రీకాకుళం వాసులందరూ పెద్ద ఎత్తున ర్యాలీ అయితే చేయడం జరిగింది. Thank you, thank you so much.